అందరికీ నమస్తే అండి, welcome to our channel. నవ్వులాట కాస్త తన్నులాటకి దారి చేసిందని నవ్వుతూ A P deputy C M Pawan Kalyan చేసినటువంటి వ్యాఖ్యల్ని తెలంగాణ రాజకీయ నాయకులు తన్నులాట దాకా లాగుతూ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక్కడ pawankalyan నవ్వుతూ మాట్లాడారని నేను ఎందుకు అంటున్నానంటే, కొన్ని రోజుల క్రితం కోనసీమలో పర్యటించి ఇక్కడ కొబ్బరి చెట్లు ఎండిపోవడానికి తెలంగాణ దిష్టి తగిలిందేమో అంటూ ఆయన సరదాగానే మాట్లాడారు. ఆయన మాట్లాడినటువంటి వీడియోను ఒకసారి పరిశీలన చేస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమైంది. నవ్వుతూ మాట్లాడారా లేదా మనసులో ఏదన్నా పెట్టుకుని పైకి ఆ విధంగా మాట్లాడారా అనేటువంటి విషయం అందరికీ అర్థమైంది అనమాట. అయితే ఆ నవ్వుతూ మాట్లాడినటువంటి మాటలను తెలంగాణ రాజకీయ నాయకులు వారి స్వార్థం కోసం ఉపయోగించుకుంటా ఉన్నట్లుగా తెలుస్తుంది. రాజకీయ లబ్ధి పొందడానికి ఉపయోగించుకుంటా ఉన్నట్లుగా తెలుస్తుంది. pawankalyan ఆ వ్యాఖ్యలు చేసిన దగ్గర నుంచి, దిష్టి వ్యాఖ్యలు చేసిన దగ్గర నుంచి తెలంగాణ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఒకరి తర్వాత ఒకరు మీడియా ముందుకు వచ్చి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు, వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, వారు చేస్తున్నటువంటి డిమాండ్స్ చూస్తుంటే కనుక తెలంగాణ రాజకీయ నాయకులు మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడుతూ ఉన్నట్లుగా తెలుస్తుంది. మనసులో రాజకీయ లబ్ధి పెట్టుకుని పైకి తెలంగాణ కోసమే మేము మాట్లాడుతూ ఉన్నాం, తెలంగాణ ప్రజలను pawankalyan కించపరిచారు, తెలంగాణ రాష్ట్రాన్ని ఏదో అనరానటువంటి మాట pawankalyan అనేశారు అన్నట్లుగా తెలంగాణ రాజకీయ నాయకులు అక్కడ మీడియా ముందు వాపోతా ఉన్నారు. కానీ అక్కడ అంతిమంగా అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, కవిత, వీళ్ళందరి యొక్క అంతిమ లక్ష్యం రాజకీయ లబ్ధి పొందడం. pawankalyan చేసినటువంటి వ్యాఖ్యల మీద విమర్శలు చేసి pawankalyan పేరు మీద ఆంధ్ర వాళ్ళని తిడితే మనకి ఇక్కడ రాజకీయంగా కొంత మైలేజ్ వచ్చింది, తెలంగాణ సెంటిమెంట్ ను మనం రగిల్చిన వాళ్ళము, మనకి ఇక్కడ రాజకీయంగా లబ్ధి పలికే అవకాశాలు ఉన్నాయని ఆ మనసులో ఒకటి పెట్టుకుని వీళ్ళు ఒక కపట నాటకం లేదా ఒక కపట మాటలు మాట్లాడుతూ ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే pawankalyan ఎప్పుడైతే ఈ తెలంగాణ దిష్టి వ్యాఖ్యలు చేశారో తెలంగాణ సామాన్య ప్రజానీకం ఎవరు కూడా pawankalyan యొక్క వ్యాఖ్యలను తప్పుపట్టలేదు. ఆయన మమ్మల్ని కావాలనే విధంగా మాట్లాడారు, అలా ఎలా మాట్లాడతారంటూ కూడా సామాన్య ప్రజానీకం ఎవరు కూడా నిరసన తెలియజేయలేదు. మీడియా ముందుకు వచ్చి pawankalyan విమర్శించినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ఇక్కడ వచ్చినటువంటి చిక్కల్లా ఎవరికి బాధల్లా ఎవరికయ్యా అంటే తెలంగాణ ఉన్నటువంటి రాజకీయ నాయకులకే. వాళ్ళు pawankalyan యొక్క వ్యాఖ్యల్ని వే పెడార్థాలు తీస్తూ, వేరే అర్థాలు తీస్తూ pawankalyan విమర్శిస్తా ఉన్నారు. pawankalyan పేరు మీద ఆంధ్ర వాళ్ళని విమర్ తక్కువ చేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తా ఉన్నాయి అన్నమాట. అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు, బీఆర్ఎస్ మొదలుపెట్టింది, ఆ కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి మంత్రులు pawankalyan తిరగనివ్వము, ఆయన సినిమాలు ఆడనివ్వము, అలా ఎలా మాట్లాడతాడు, ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందే, మమ్మల్ని ఏదో అనరానటువంటి మాట అనేశాడు, pawankalyan వ్యాఖ్యల వల్ల తెలంగాణకు అతిపెద్ద ప్రమాదం వచ్చేసింది అన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి ముఖ్య రాజకీయ నాయకులు అందరూ కూడా ఒక డ్రామా అనేది క్రియేట్ చేస్తా ఉన్నారనమాట. అయితే ఇక్కడ తెలంగాణ ఉన్నటువంటి రాజకీయ ప్రజలకు లేనటువంటి నొప్పి తెలంగాణ రాజకీయ నాయకులు వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక్కడ వారి యొక్క బాధ చూస్తా ఉంటే pawankalyan తెలంగాణ ప్రజలను కించపరిచినట్లుగా లేదు. తెలంగాణ రాజకీయ నాయకులు ఏదో అనరానటువంటి మాట అనడం వల్ల వీరికి ఒక నొప్పి కలిగింది అనేమో అనేటువంటి అభిప్రాయం సామాన్య ఈ డ్రామా అంతా చూస్తున్న ఉన్న వాళ్ళకి ఒక విషయం అనేది తెలుస్తూ ఉన్నట్లుగా తెలుస్తూ అర్థమవుతా ఉంది అనమాట. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, pawankalyan మీద ఈ విధంగా ఆ తెలంగాణ రాజకీయ నాయకులు ముప్పెట దాడి చేస్తా ఉన్నా కూడా, ఆ ఆయన్ని ఆయన మీద విమర్శలు చేస్తా ఉన్నా కూడా అసలు తిరగనివ్వు, ఆయన సినిమాలు ఆడనివ్వు అంటూ తెలంగాణ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ ఒక్కసారిగా pawankalyan మీద వచ్చి పడినా కూడా ఏపీలో ఉన్నటువంటి సహచర కూటమి పార్టీ వాళ్ళు మద్దతుగా నిలవకపోవడం అనేది janasena పార్టీలో ఒకంత ఆశ్చర్యానికి కలిగిస్తా ఉంది. ఒక చర్చ కలిగించే విధంగా, అనుమానం రేకెత్తించే విధంగా వారికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ pawankalyanకి లేనటువంటి అర్థాన్ని తెలంగాణ రాజకీయ నాయకులు తీస్తా ఉన్నారు. pawankalyan మాటలకి తెలంగాణ రాజకీయ నాయకులు పెడర్థాలు తీస్తా ఉన్నా కూడా pawankalyanకి అటువంటి అభిప్రాయం లేదు. pawankalyan ఎక్కడ కూడా తెలంగాణని కించపరచలేదు, మనందరం కూడా సోదరత్వ సమానంతో ఉండాలి అని సపోర్ట్గా నిలవాల్సినటువంటి T D P, Andhra T D P B J P party వాళ్ళు ఎక్కడా కూడా pawankalyanకి మద్దతుగా నిలవకపోవడం, pawankalyanకి సపోర్ట్గా కనీసం మీడియా ముందుకు వచ్చి వివరణ ఇచ్చుకునేటువంటి ప్రయత్నం చేయకపోవడంతో ఏపీలో ఉన్నటువంటి janasena పార్టీలో సరికొత్త అనుమానాలకు దారితీస్తా ఉంది. pawankalyan ఎందుకు tdp బీజేపీ పార్టీ వాళ్ళు ఒంటరి చేసేశారు? janasena పార్టీకి రాజకీయంగా తెలంగాణలో నష్టం కలుగుతా ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలు, ఇక్కడ ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఎవరో కూడా pawankalyanకి janasena పార్టీకి ఆ నైతికంగా మద్దతుగా ఎందుకు మాట్లాడటలేదు, కనీసం వివరణ ఇచ్చుకునే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అనేటువంటి అభిప్రాయం ఇక్కడ janasena పార్టీలో జరుగుతూ ఉంది. సంథింగ్ ఏదో జరుగుతూ ఉంది, ఎవరో ఆపటం వల్లనే ఇక్కడ ఉన్నటువంటి tdp బీజేపీ పార్టీ వాళ్ళు janasena పార్టీకి pawankalyanకి మద్దతుగా మాట్లాడటలేదు, నిస్సహాయంగా pawankalyanని janasena పార్టీని ఒంటరి చేసేశారు అనేటువంటి అభిప్రాయం janasena పార్టీలో కలుగుతూ ఉంది అనమాట. రాజకీయ లబ్ధి కోసం pawankalyanని తెలంగాణ రాజకీయ నాయకులు ఉపయోగించుకుంటా ఉన్నా కూడా ఇక్కడ రాజకీయంగా పొత్తు ధర్మాన్ని పాటించాల్సినటువంటి tdp బీజేపీ పార్టీ ముఖ్య నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరు కూడా pawankalyanకి సపోర్ట్ గా మాట్లాడకపోవడం అనేది ఆంధ్ర ప్రజానీకంలో ఆశ్చర్యం కలిగిస్తా ఉంది. ఆంధ్రాలో ఉన్నటువంటి janasena పార్టీ వాళ్ళకి కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తా ఉంది. ఏదో జరుగుతా ఉంది. pawankalyan మీద కావాలని విమర్శల దాడి కొనసాగించడానికే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇష్టపడతా ఉన్నారు తప్ప pawankalyanకి మద్దతుగా నిలిచి ఈ సమస్యకు, ఈ వివాదానికి ఇంతటితో ముగింపు పలుకుతామనేటువంటి కనీసం ఎవరికి కూడా బాధ్యత లేదు, పొత్తు ధర్మం పాటించట్లేదు అనేటువంటి అభిప్రాయం ఇక్కడ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది అనమాట. మొత్తంగా pawankalyan చేసినటువంటి వ్యాఖ్యలు ఆ తెలంగాణలో రాజకీయంగా నష్టం కలుగుతుంది. ఇక్కడ ఈ వ్యాఖ్యల వల్ల ఏపీలో పెద్దగా రాజకీయ నష్టం లేకపోయినా తెలంగాణలో రాజకీయ నష్టం కలిగించే విధంగా అక్కడి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ నాయకులు ఆ మీడియా ముందు గొప్పలు మాట్లాడుతూ ఉన్నారు, తెలంగాణ సెంటిమెంట్ ను రగిలిస్తూ ఉన్నారు. ఇక్కడ pawankalyanకి ఆ రాజకీయంగా నష్టం కలుగుతా ఉన్నా కూడా సపోర్ట్ లేకపోవడంతో janasena పార్టీ నాయకులు, janasena పార్టీ అధికారికంగా ఇచ్చినటువంటి వివరణ ఏమాత్రం కూడా సరిపోవట్లేదు. ఇక్కడ pawankalyan ఎక్కడ కూడా మీడియా ముందుకు వచ్చి నాకు అటువంటి అపార్థాలు ఏమీ లేవు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, సహృదయంతోనే నవ్వులాడుతూనే అన్నానని pawankalyan మీడియాని ఎక్కడ కూడా అడ్రస్ చేయట్లేదు. ఇక్కడ pawankalyan తప్పించుకున్నా కూడా రాజకీయ నాయకులు వదిలేలాగా కనిపించట్లేదు. అయితే ఈ pawankalyanకి మోరల్ గా సపోర్ట్ గా నిలవాల్సినటువంటి tdp ఎమ్మెల్యేలు, ఎంపీలు, పెద్దలు, బీజేపీ పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా pawankalyan ని ఇక్కడ ఒంటరిగా వదిలేయడంతో janasena పార్టీలో కొంత అసహనం అనేది కనిపిస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మొత్తంగా pawankalyan గతంలో రాజకీయంగా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విమర్శలు చేశారు. మహిళలు తప్పిపోయారు, మా వాలంటీర్లు అమ్మేసేశారు, ఆ యుద్ధం వస్తుందని నాకు రెండేళ్ల ముందే తెలుసు అంటూ అప్పట్లో చాలా pawankalyan చాలా ఆశ్చర్యకరమైనటువంటి విమర్శలు చేశారు. వాటిని రాజకీయంగానే తీసుకున్నారు, రాజకీయంగా మద్దతుగా నిలిచారు. కానీ ఇక్కడ చాలా నవ్వుతూ మాట్లాడినటువంటి మాటల్ని ఆ తెలంగాణ రాజకీయ నాయకులు వారి స్వార్థం కోసం ఉపయోగించుకుని pawankalyanకి డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా కూడా ఇక్కడ tdp బీజేపీ పార్టీ వాళ్ళు, ఆంధ్ర బీజేపీ పార్టీ వాళ్ళు ఎవరు కూడా సపోర్టుగా నిలవకపోవడం అనేది ఒకంత janasena పార్టీ pawankalyan ఒంటరివాడు అయిపోయాడు అనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతోంది. janasena పార్టీలో ఈ విషయం మీద చర్చ జరుగుతూ ఉంది కాబట్టి janasena పార్టీకి ప్రస్తుతం మోరల్ గా సపోర్ట్ అనేది అవసరం. tdp బీజేపీ పార్టీ వాళ్ళ నుంచి వాళ్ళు నైతికంగా పొత్తు ధర్మంతో మద్దతు కోసం వాళ్ళు ఆ మద్దతు అనేది కోరుతా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది.